బండ ఎంత ఉంటుంది?
ఆ?
కొత్త బండ కాదు.
బయలుదేరండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం నెల్లూరు రూరల్ మండలం నెల్లూరు జిల్లా వద్ద పోటీకి వస్తున్నాయి. ఆ తదుపరి శ్రీ మద్దిమారి గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు లింగాపురం. ఏం కాదు ఏం కాదు వదిలే, ఇంక రాటిది లైన్లో పెట్టి తీసి ఏం కాదు. పెనుబడి పద్మావతి గారు లింగాపురం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా. రెడీగా రావాలి వారు కూడా. దానా సైడ్ వాళ్ళు జనాలు.
ఈ ఎక్కువ రాచే టైటిల్స్ పడవు, అందుకని స్లో రాచే, ఈ స్లో రోంత రాచే క్యాచ్ ఉండదు. ఈ స్కోర్లు ఇవన్నీ మెన్షన్ చేయాలంటే కుదరట్లే.
పోతురెడ్డి పల్లి ఎవరికి క్యాన్సర్.
ఈ మూలే మనోజ్ కుమార్ రెడ్డి అని
ఆయన పెట్టలే వీరాడు నెల
లేదు. ఆ మంచిది అద్దం తిప్పుకొని ఒక బాబు ఒక మంచి ఫోటో తీసుకురా పో.
ఎన్ని
క్లారిటీ ఉండడు, ఇటు తిప్పు సెల్లు.
ఎట్ట ఆ మంచిది తాలే ఎట్ట.
ఆ మంచిది ఒక్కనే తీసుకొని రా, ఎద్దుగాడైనా తీసుకొని రా. యాడికయ్యాన్
హలో, గౌరవనీయులు నాలుగో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని పల్లె వెంకటరెడ్డి గారి కుమారుడు చింతకుంట మాజీ ఎంపీటీసీ గారు అయినటువంటి శ్రీ పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారు గౌరవ పెద్దలు ఈ యొక్క జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు. చంద్రశేఖర్ రెడ్డి గారు రావాలి, పక్కా చేత పట్టాలి. రా చంద్రశేఖర్ రెడ్డి రమ్మని చెప్పండి ఆయన.
కానీ చంద్రశేఖర్ రెడ్డి అన్న మీరు రండి, బండ పట్టుకో, బండి ఎక్కండి రా. ఏం దానికేం సంబంధం లేదు, లేదురా నువ్వురా. పక్కా చేత పట్టుకో. ఒక రైతు కుటుంబం నుంచి జన్మించి చింతకుంట మాజీ ఎంపీడీసీ గారు అయినటువంటి శ్రీ పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక్కసారి చెప్పండి కొట్టాలి గట్టిగా అందరూ. రైట్, thank you అండి. గౌరవనీయులు పల్లె వెంకటరెడ్డి గారి కుమారుడు చింతకుంట మాజీ ఎంపీడీసీ గారు శ్రీ పల్లె చంద్రశేఖర్ రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు. రైట్, ప్రతి సంవత్సరం వేయాలప్పా. ఇప్పుడు మాజీ రేపు మళ్ళా మళ్ళా మామూలు అవుతావు. కానీ అలా ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలకు సహకరించాలి. గౌరవ పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పాంప్లెట్ నిర్ణయం ప్రకారం ఐదు బహుమతులే ఉన్నాయి, తొమ్మిది బహుమతులు ఏర్పాటు చేసామండి. నలుగురు దాతలు ముందుకు వచ్చారు.
కూడా లేవు కానీ
సైడ్
ఆయన కోటరీలే ఆయన.
అదేలే, నాకు తెలుసులే.
కానీ మంటెక్కింది బొంగ పటాకులు పట్ట పట్ట వెళ్ళి.
అన్నా దస్తగిరి అన్న హాయ్ అన్న, బాల దస్తగిరి హాయ్ అన్న.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం నెల్లూరు రూరల్ మండలం నెల్లూరు జిల్లా జత పోటీలో ఉన్నాయి. మా అక్కగా నెల్లూరు గిత్తలకు రాయలసీమ దెబ్బ, కడప దెబ్బ పడి నీ మంటెక్కింటది ఇంకా.
అయ్యాన్ ఆ మంచి వెనక్కి వేసుకోమను.
ఓ నా దాంట్లో నాకన్నా ఇలా షార్ట్ వీడియోలు బాపనది
నా ఇది ఇస్తే నాకు లేదు, నీకు ఇది అలా ఏయ్యా రామలింగారెడ్డి.
సేమ్
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు కంబైన్ జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
వాళ్ళ నమ్మ వాళ్ళు నాకు అడ్డం వస్తున్నారు
ఆ మొదటి బహుమతి నలభై వేల రూపాయల కట్ట కట్ట ఆషామాషి కాదు, నలభై వేల రూపాయల కట్ట. నారాయణ రెడ్డి తొక్కి పెట్టాడు ఎక్సిలేటర్ గట్టిగా.
అన్నా. గుర్ర ఇది సేదెబ్బు ఏదైనా ఆర్కే వాళ్ళు తెలియదన్న ఎన్నో కాడు
సరిపోయింది బొంగ, ఇప్పుకొని కట్టుకొని సరిపోయాయి. పంతులు శ్రీపాదయ్య వాపనయ్య
అన్నా. ఘన బాపట్ల హలో అన్నా.
మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు లింగాపురం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారు.
హాయ్.
లైన్ల కాడ రావాలి అందరూ కూడా లైన్ల కాడ ఉండండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ జనాలు ఎక్కువ వచ్చినా చూడు లోపలికి. ప్లీజ్ లైన్ల దగ్గర ఉన్నారా? లైవ్ లో కూడా కొద్దిగా వెనక్కి తీసుకోవాల్సిందే మీరు.
మీరు ఈడ పెట్టుకోండి,
బసవా
మేము పెట్టుకుంటాం స్వామి, వాళ్ళు వస్తే వాళ్ళు
బాహుబలి కట్టప్ప వాపనయ్య పూర్తిగా టచ్ కావాలి.
ఇంకా కొంచెం మీతో పెట్టుకో.
వాళ్ళ వాళ్ళు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అయ్యాన్
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం నెల్లూరు రూరల్ మండలం నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ మద్దిమాను గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు లింగాపురం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అన్నా అన్నా
తుక్కు తుక్కే నీ ఎవ తగ్గేదేలే.
వచ్చారన్నా కుమారు గంగిరెడ్డి బాబు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న తుమ్మల నారాయణ రెడ్డి గారు గుడిపాడు కంబైండ్ వారి ఎడ్ల జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం అనే కట్ట కట్ట నలభై వేల రూపాయలు, ఫార్టీ థౌజండ్ రూపీస్ తగ్గేదల నీ అవ్వ. సాయంత్రం వరకు రచ్చరచ్చేగా ఇరవై ఒక్క జతలు. ఏ షేర్ఖాన్
అయ్యన్
తొక్కు.
పక్కనయ్యా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఇదే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు. అనగా ఈ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఆ మనిషి పక్క పొమ్మను.
పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు మిత్రమా. సమయము లేదు మిత్రమా. గ్యారెంటీ లేని సొమ్ము వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు ఆషామాషి గారు. పీకు బాపనయ్య కొట్టు గంట. ఏ మంటెక్కింది పో గంట దెబ్బకు.
ఏం సోయల్ నువ్వు నువ్వే లైవ్కి వస్తావు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నారు పంతులు. కొట్టాల గంట పెట్టాల ఛార్జింగ్.
అట్ట కాదు, ఇట్ట తీసుకో. షార్ట్ వీడియో కట్టమే. ఉండు, పోనీలే, బాగా దూరం ముందు పో.
లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మేమేం చేయాలి సార్, వాళ్ళు అడ్డం వచ్చాం సార్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది కానీ కొద్దిగా లైవ్ వాళ్ళు ప్లీజ్ జరుపుకోండి కొద్దిగా. పన్నెండు రౌండ్లు తిరిగి నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే రామకృష్ణారెడ్డి గారు సుంకేసుల వారు పొలిమేర రామకృష్ణారెడ్డి వెయ్యి రూపాయలు కన్సలేషన్ చూసుకోండి మరి.
మీరు పక్కన మీరు మీరే అడ్డం వస్తున్నారు.
పంతులు మా అక్కకి నలుగురు రాయలసీమలో తుక్కు రేపు పో.
అన్నా అన్నా పక్కదిరా
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతుంది. పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నారు మిత్రమా. సమయము లేదు మిత్రమా. పంతులు
అన్నా అన్నా
చీకట్లో మూడు గంటలకు కొట్టొచ్చినాడు గంట, మళ్ళా ఇప్పుడు పదకొండుకి పడుతుంది గంట. ఏ ఏమది
అన్నా మందిరెడ్డి నాసుపరడం తినలేదన్నా, ఏమన్నా చూస్తారా అన్నా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే విడిపోని నారాయణ రెడ్డి ఆంధ్ర బ్యాంకుల అకౌంట్ లో ఉండే నలభై వేల రూపాయలు నెల్లూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. లైవ్ కార్యక్రమాలు కూడా నిర్వహించారండి. అయాన్ బుల్ racing ఒక Live కార్యక్రమం ఉంది, బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం, కావర్ బుల్స్ లవర్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, Ram Ongole Bulls ఒక లైవ్ కార్యక్రమం ఉందండి, గమనించుకోవాలి.
అన్నా hi bro Seenu bro.
సమయం మీకు నాలుగు నిమిషాల్లో ఉన్నది. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో పోయింది మళ్ళా మెజార్టీ మట్టగా. అంతే, తోలుతుంటేనే స్కోరు, తోలకోకుండా ఎవరేం చేయలేరు. జనాలు లేని అక్కడి నుంచి
అన్నా రెండో జత అయిపోయినాయి అన్న, బోరెడ్డి అయితే రాలేదు. బోరెడ్డి వెంకటరమణారెడ్డి కమాండ్ తుమ్మనారాయణ కమాండ్ వేశారన్న.
పదవ పదవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయండి.
అన్నా
క్షమించాలి, ఏమనుకోవద్దు. పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని పదవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. క్షమించాలి, మూడు నిమిషాలు ఉన్నది సమయం, ఏమనుకోవద్దు. పదవ రౌండ్ లో పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా మాది కేశాపురం అన్న.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల ఆరంగులాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
కానీ ఇట్ట పెట్టుకో అన్నా. మాది కేశాపురం అన్న, మిట్టుమానపల్లి దగ్గర కేశాపురం, మైదుకూరు మండలం, కడప జిల్లా అన్న మాది.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో కేవలం ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత సమయం రెండు నిమిషాలు ఉంది ఇంకా. జాగ్రత్త పడలే. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
అన్నా రోడ్లు మేడంకు నేను పోవట్లేదన్నా.
ఇరికిచ్చిన ముద్దులారా టాప్ గేరేయాల గడపతులు.
అన్నా నేనే మానేసాను, నేనే వెళ్ళట్లేదు.
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం ఉంది ఇప్పటికి కూడా. సమయం మీకు ఒక్క నిమిషము మాత్రమే ఉన్నది. సరిపోయింది అంత ఒకటే రౌండ్లోనే.
అన్నా మీరు వీళ్ళ సైడ్
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట ఇరవై ఎనిమిది అడుగుల అరంగుళాల దూరాన్ని లాగాలి.
మీ కమిటీ వాళ్ళు
ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. ఇంకా వెళ్ళాలి ముందుకు. ఐదవ జత అయినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపల్లి గ్రామం, నెల్లూరు రూరల్ వల్ల నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క పదహైదు నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ముప్పై ఏడు అడుగుల అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దాదా పంతులు పో పో సార్ కన్సలేషన్ తీసుకొని వెయ్యి రూపాయలు ఇచ్చాడు బాబు సుఖేశ్వర రామకృష్ణారెడ్డి.
కన్సలేషన్ తీసుకోరు. Right, thank you. Side warning జనాలు. శ్రీ మద్దిమారు గురప్ప స్వామి ఆశీస్సులతో పెనుబడి పద్మావతి గారు లింగాపురం ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా. రావాలి బండ బయట పెట్టాను డాక్టర్ ఇది.